ప్రజలకు 420 హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలను మోసం చేసి ఈరోజు గజనెక్కిన రేవంత్ ప్రభుత్వం 420 హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈరోజు ప్రజలను మోసం చేస్తూ ఇక్కడున్న కొడంగల్ ప్రాంతంలో భయపెట్టించి ఆ రైతుల భూములు గుంజుకుంటా ఈరోజు వాళ్ళది రాజ్యం వాళ్ళది అన్నట్ల రాజు నేనే మంత్రి నేనే అన్నట్ల ప్రజలను భయపెట్టిస్తూ రైతులను భయపెట్టించుకుంటా ఈరోజు రైతుల పొలాలను గుంజుకుంటే ఎవరు చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నారేమో. ఈరోజు రైతులు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా ఈరోజు ktr అని వస్తున్నారని అందరూ ఈరోజు అందరూ స్వచ్ఛందంగా వాళ్ళే హాజరవుతున్నారు. ఈరోజు ఈరోజు మీటింగ్ చూడండి మీరు ఎంతమంది హాజరవుతారు. ఎక్కడెక్కడ కట్టడి చేస్తారు పోలీసు వాళ్ళని చూడండి ఒకసారి, ఎక్కడెక్కడ ఎవరు రానియకుండా అడ్డుకుంటున్నారు. అయినా కానీ స్వచ్ఛందంగా ప్రజలు రైతులు ఆటోమేటిక్గా వచ్చేస్తున్నారు. వాళ్ళు
ఏం చెప్తారు? ktr మద్దతుగా మరి రైతులకు అండగా ఉంటా అంటున్నారు. సో మేమేమో రైతులకు న్యాయం చేస్తున్నాం, అన్యాయం చేయట్లేదని రేవంత్ రెడ్డి అంటాం.
రైతులకు న్యాయం చేస్తలేరు వాళ్ళు, వాళ్ళ కార్యకర్తలకు న్యాయం చేస్తున్నారు. నిజమైన రైతులు ఎవరున్నారో ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి. రైతులకు ఒక్కరికి కూడా న్యాయం కాలేదు, అన్యాయమే జరుగుతున్నారు రైతులకు.
ఎట్లుంది కొడంగల్ అభివృద్ధి?
కొడంగల్లో జీరో అభివృద్ధి ఉంది. మా కొడంగల్ కాన్స్టిట్యున్సీ సీఎం అవుతున్నాడు అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సీఎం క్యాండిడేట్ సీఎం క్యాండిడేట్ అని ఓట్లు వేసిండ్రు. ఈరోజు సీఎం క్యాండిడేట్ అందరు భూములు గుంజుకునికేనా? ఇప్పుడు ఇక్కడ ఉన్న వీళ్ళు భూములు గుంజుకొని వాళ్ళు సంపాదించుకుంటున్నారు. వాళ్ళు
భూములు గుంజుకోవట్లేదంట కదా, అభివృద్ధి చేస్తా ఉన్నారట కదా. కొన్ని ఇండస్ట్రియల్ కారిడార్ కావచ్చు, కొన్ని పరిశ్రమలు కావచ్చు తీసుకొస్తామంటున్నారు.
పరిశ్రమలు అంటే కాలేజీలు కట్టుకోవచ్చు, కానీ అది కాలుష్యం ఉన్న పబ్లిక్ ఇబ్బంది అవుతాయి కదా. ఇప్పుడు కాలుష్యం కంపెనీలు వేస్తే దాని గురించి వద్దంటున్నారు రైతులు కానీ ప్రజలు కానీ. ఇప్పుడు గిరిజనులు గుంజుకుంటున్నారు, బీసీలు అందరికీ గుంజుకుంటున్నారు భూములు.
అంటే ఇక్కడ గిరిజన భూములు గుంజుకుంటున్నారా? ఇట్లా మరి రేవంత్ రెడ్డి వస్తాడా ఎప్పుడైనా? వస్తుంటాడా కొడంగల్కి? ఏమైనా కనిపిస్తుందా?
కొడంగల్కి రాడు, వాళ్ళ అన్న తిరుపతి ఒకటిదే నడుస్తుంది. ఆవా ఫ్లైట్ మీద పైకి వెళ్ళి వస్తాడు, పైకి వెళ్ళి వెళ్ళిపోతాడు.
అంతేనా?